నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, విశాఖలో లా కాలేజ్ స్టూడెంట్ పైన అత్యాచారం జరగడం చాలా దురదృష్టకరం. ఒకవైపు ఏమో నిన్నటి రోజున కూడా శాసన మండలిలో హోంమంత్రి అనిత గారు ఇదే లా అండ్ ఆర్డర్ విషయం పైన చాలా చర్చ జరిగిన విషయము అందరికీ తెలిసిందే. మరి ఒకవైపు నుంచి వేగంగా స్పందిస్తున్నప్పటికీ, హోంమంత్రి సీఎం దగ్గర నుంచి కూడా వేగంగా కదులుతున్నప్పటికీ సమాజంలో ఇవి చాలా నిరంతరంగా జరగడం అనేది భయం లేకపోవడమా, లేకపోతే ప్రభుత్వాలు చట్టాలు అమలు చేయడంలో మరి ఇంకా కఠినంగా వ్యవహరించాల్సిన తీరు మారాల్సింది ఏదైనా ఉందా అంటే ఏం చెప్తారు సార్? ఇవి ఆగాలి అంటే ఏం చేయాలంటే ఏం చెప్తారు సార్?
ఇది సంధికాలం, దీన్ని ఏమంటామంటే ట్రాన్సిషన్ పీరియడ్. నీకు జగన్మోహన్ రెడ్డి పోయాడు, చంద్రబాబు వచ్చాడు. ఇప్పుడు ఈ ఆరు నెలల్లో ఇట్లా ఈ రేపులు కానీ, గ్యాంగ్ రేపులు కానీ, ఇక్కడ మనం జరుగుతుంటే హత్యలు కానీ, జగన్మోహన్ రెడ్డి ఆ వాసనలు ఇంకా వదలలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో అతను వైఫల్యం ఏది, పోలీసుని ఎట్లా అతను దుర్వినియోగపరిచాడు. పోలీసులు క్రిమినల్స్ ఏకమైపోయారు. అసలు ఎవరు పోలీసో ఎవరు క్రిమినల్లో తెలియనటువంటి పరిస్థితుల్లో ఏపీ పోలీసుని ఇవాళ నేరగాళ్లని పట్టుకోవటానికి కోసం కాకుండా నేరగాళ్లతో కలిసి నడేసే వ్యవస్థగా మార్చాడు. దాని దుష్ఫలితాలే ఇప్పుడు మాకేమవుతుంది, మమ్మల్ని ఎవరేం చేస్తారు అనే ఒక బరి తెగింపు ఇప్పుడు ఈ ఈ అరాచకాలకి కారణం. ఎందుకంటే సైకో పోయాడు, కానీ ఆ సైకోయిజం ఇంకా కొనసాగుతుందన్నమాట.
Yes sir.
ఇప్పుడు ఉన్మాది ఓడిపోయినా ఉన్మాదం జనంలో ఎలా పెంచాడు, ఎలా పోషించాడు. ఇప్పుడు అల్లా కాలేజీ స్టూడెంట్ విశాఖపట్నంలో ఇప్పుడు రేపు అంటున్నారు. అంటే మొన్న కూడా మనం చూసాం పుంగనూరులో కానీ, లేకపోతే ఇంకా అక్కడ అనంతపురం జిల్లాలో కానీ నీకు అడపాదడపా జరుగుతున్నాయి. నిన్న మీరు అన్నారు ఏంటి, హోమ్ మినిస్టరు కౌన్సిల్లో కూడా ఈ లా అండ్ ఆర్డర్ పైన చర్చలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి హయాంలో లాస్ట్ ఇయర్ ఏది జూన్ నుంచి అక్టోబర్ దాకా ఆమె లిస్టు చదివారు.
Yes sir.
ఏది లక్ష అఘాయిత్యాలు ఈ ఈ ఘోరాలు జరిగితే ఇప్పుడు ఈ జూన్ నుంచి అక్టోబర్ దాకా ఎనభై వేలు ఎంతో జరిగినాయి అని చెప్పి చెప్పారు. అంటే ట్వంటీ పర్సెంట్ మేము తగ్గించామని చెప్పిన నేపథ్యంలో ఇవాళ గంపెడంత ఆశలతో వీళ్ళని ఎన్నుకున్నారు.
Yes sir.
ఏది జగన్మోహన్ రెడ్డితో విసిగిపోయారు. ఆ ఉన్మాదుల బారి నుంచి ఇవాళ రాష్ట్రాన్ని రక్షించండి అని నీకు ఎంత ninety four percent strike rate, fifty seven percent vote share.
Yes sir. Yes.
నీకు ఇవాళ పనితీరు కూడా ఆ స్థాయిలో ప్రజలు ఆశిస్తున్నారు.
Yes.
కూటమి ప్రభుత్వం పైన ఇవాళ నైంటీ ఫోర్ పర్సెంట్ నీకు పనితీరు కావాలి, ఇవాళ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఎఫిషియన్సీ కావాలి.
Yes sir.
మనం చూసాం ఏది ఎఫిషియన్సీ పెంచుతున్నారు. ఇది ఎఫెక్టివ్ గవర్నెన్స్. ఏది ఇవాళ వెంటనే ముఖ్యమంత్రి స్పందిస్తున్నారు.
అవును సార్.
మొన్న కూడా మనం చూసాం, ఆ పుంగనూరు అక్కడ ఏడేళ్ల బాలిక పైన జరిగిన వెంటనే ఆ బాధిత కుటుంబంతో ముఖ్యమంత్రి మాట్లాడాడు. ముగ్గురు మంత్రులు వెళ్ళారు. నీకేది వెంటనే అక్కడ అనిత వెళ్ళింది, హోమ్ మినిస్టర్, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లా మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, ఫరూక్ వాళ్ళు వెళ్ళి వాళ్ళు అక్కడ నుంచి ఆ బాధిత కుటుంబాన్ని ముఖ్యమంత్రితో మాట్లాడించారు. ఇది గతంలో నీకు జగన్మోహన్ రెడ్డి హయాంలో చూసామా? బాధిత కుటుంబాలు ముఖ్యమంత్రితో మాట్లాడే సందర్భం వచ్చిందా? అంటే పరామర్శకే నోచుకోని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కే పరిమితమయ్యాడు. ఎప్పుడు ఆయన సీఎంగా ఒక బాధిత కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలే లేవు. ఇవాళ ఆర్థిక సహాయం అందిస్తున్నారు. అదే కాదు, ఏది ఆ నష్టపోయినటువంటి బాధిత కుటుంబం ఎప్పుడు వాళ్ళకు ఉపశమనం కలుగుతుంది? దోషుల్ని కఠినంగా శిక్షించాలి.
ఎస్ సార్, ఖచ్చితంగా.
దోషుల్ని కఠినంగా శిక్షించడమే కాదు, మళ్ళా ఇవి పునరావృతం కాకూడదు. ఇవాళ డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా, యువత పెడదారి పడుతోంది. ఈ ఉన్మాదం పెరగటానికి అదే ప్రధాన కారణం. జగన్మోహన్ రెడ్డి హయాంలో నీకు విశాఖ ఏజెన్సీలో ఇరవై ఐదు వేల ఎకరాల్లో గంజాయి సాగంట. ఇరవై ఐదు వేల కోట్ల విలువైన గంజాయి నీకు సంవత్సరానికి నీకు అక్కడ ఉత్పత్తి అవుతుందంటే, అంటే అమాయక గిరిజన రైతుల్ని ఏంటి మీకు పది లక్షలు ఇస్తాం, ఇది సాగు చేయండి అని చెప్పి వాళ్ళ బలహీనతలను అడ్డం పెట్టుకొని గంజాయిని పెంచి పారేశారు. అప్పుడు ఆ డీజీపీ సవాంగ్ కూడా నీకు గుర్తుండే ఉంటుంది, ఆయన అక్కడ గంజాయి తగలబెట్టించాడు.
ఎస్ సార్,
ఎక్కడ ఒక రెండు మూడు వేల కిలోలు మూడు వేల కిలోలు వెంటనే జగన్ కోపం వచ్చిందో ఏమో ఆయన తీసి పారేశాడు.
అవును సార్, అప్పుడే అప్పుడే ఆ ఇన్సిడెంట్ కూడా జరగడం జరిగింది.
ఆయన ఏం చేశాడు? ఆ ఏపీపీఎస్సీయో ఏదో మార్చారు. అంటే అసలు అక్కడ అనంతబాబు ఆధ్వర్యంలో ఆయన ఎవరు ఎమ్మెల్సీ, అతనే అక్కడ గంజాయి డాన్ అంటారు విశాఖ ఏజెన్సీలో, లేకపోతే ఆ గోదావరి ఆ రంపచోడవరం అక్కడ కూడా ఏజెన్సీ ఏరియాలో పెద్ద ఎత్తున గంజాయి సాగు ఇవాళ నీకు మనం చూసాం. సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కనేనే గ్యాంగ్ రేప్.
ఎస్
అసలు ఆయన సొంత నియోజకవర్గం పులివెందుల్లోనే నాగమ్మ అత్యాచారం, నీకు ఆ కోనసీమలో పదకొండేళ్ల బాలికపై గ్యాంగ్ రేప్, అంటే అమలాపురంలో ఏడేళ్ల బాలికపై రేప్, విశాఖ ప్రాంతంలో.
ఎస్
అంటే ఇప్పుడు ఈ రేపులు కానీ, గ్యాంగ్ రేపులు కానీ, లేకపోతే మర్డర్స్ కానీ, హత్యా యత్నాలు కానీ, కిడ్నాపులు కానీ, ఇవి అప్పుడు జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. ముందు దీనికి అడ్డుకట్ట ఎలా పడాలి? భయం రావాలి. ఏది ఈ ఉన్మాదుల్ని గనక భయపెట్టకపోతే, అదే మొన్న కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా సీరియస్ అయ్యారు అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ, ఆడబిడ్డ మీద చెయ్యేస్తే అదే ఆఖరి రోజు.
ఖచ్చితంగా
ఆ భయం గనక క్రియేట్ అయితే,
ఇదే నైంటీ ఫైవ్లో సార్, అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు కాలంలో ఇలాంటి వ్యవహారాలు ఎక్కడైనా కనపడితే ఎన్కౌంటర్ చేసే పరిస్థితి కూడా ఉంది. తెలంగాణలో చాలా చాలా అంటే ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డీజీపీ గారు ఎన్కౌంటర్ ఎలా చేశారో తెలిసారు. సో ఇలాంటి ఒక రెండు జరిగితే కానీ రాష్ట్రంలో పరిస్థితులు మారే పరిస్థితులు అయితే కనపడట్లేదు సార్. మరి దీని చర్య దిశగా ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేసే ఆలోచనలు ఉన్నాయా సార్?
అంటే ఇప్పుడు మొన్న Pawan Kalyan కూడా సభలో మాట్లాడాడు, డిప్యూటీ సీఎం, సింగపూర్ తరహా శిక్షలు రావాలని అన్నాడు.
Yes sir.
అంటే ఇవాళ అదే భయం. ఏది ఈ ఉన్మాదుల్లో కనుక భయం రాకపోతే, మొన్న మనం చూసాం బళ్ళారి నుంచి వచ్చినటువంటి వాచ్మన్ కుటుంబం, ఎక్కడ గ్యాంగ్ రేప్, అత్త కోడళ్ళ మీద వాడు అసలు గంజాయి మాఫియా అని చెప్పి వాడి మీద ముప్పై మూడు కేసులు ఏమో ఉన్నాయన్నారు.
Yes
అసలు మనం ఇందాక అనుకున్నది అదే, ఏది పోలీస్ క్రిమినల్స్ చట్టపట్టాలు.
yes.
ఏపీ పోలీస్ని జగన్మోహన్ రెడ్డి ఎంతగా నిష్క్రియాపరత్వంగా మార్చాడో ఈ ఐదేళ్ల పరిపాలన వైఫల్యాలే కాదు, ఇప్పుడు ఈ ఐదారు నెలల్లో కూడా జరుగుతున్నటువంటి ఈ దృష్టాంతాలు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఆ మూలాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నారు.
అంతే కదా. ఇప్పుడు డ్రగ్స్ మాఫియా, ఏది దేశంలో ఎక్కడ డ్రగ్స్ పట్టుబడ్డా మూల.
Andhra Pradesh care of address.
ఇప్పుడు మనం మొన్న చూసాం గుజరాత్లో పోర్ట్లో పట్టుబడ్డ డ్రగ్స్, నిన్న కూడా ఒక ఐదు వేల కోట్ల విలువైన పట్టుబడ్డాయి. అంటే ఆ ముందర పోర్ట్లో డ్రగ్స్ పట్టుకున్నప్పుడు నీకు అక్కడ తీగ లాగితే నీకు విజయవాడ సత్యనారాయణపురంలో నీకు డొంక కదిలింది.
Yes sir.
అంటే మొన్న కూడా ఏదో కంటైనర్ గడబడైపోయింది విశాఖపట్నంలో, ఇరవై ఐదు వేల కోట్ల విలువైన డ్రగ్స్ కంటైనర్, ఇది బ్రెజిల్ నుంచి నీకు జర్మనీ మీదుగా కంటైనర్ వచ్చిందని బొత్స సత్యనారాయణ నిన్న కూడా ఏదో లెటర్ రాసినట్టున్నాడు, ఏది ఆ కంటైనర్ సంగతి ఏమైంది, దాని సంగతి తేల్చండి అంటాడు.
Yes.
జగన్మోహన్ రెడ్డికి బొత్స సత్యనారాయణ గుంత తవ్వుతున్నట్టుగా ఉంది ఒక రకంగా ఈ లేఖలు రాయడం ద్వారా, వాటిపైన చర్యలు తీసుకోవడం ద్వారా. ఏదైనా అటు ఆ డ్రగ్స్, ఇటు గంజాయి మాఫియా, దీని గనక అడ్డుకట్ట వేయకపోతే, యువతని బలహీనతల నుంచి అధిగమించకపోతే, మనం చూసాం దానికోసం మంత్రివర్గ ఉపసంఘం పెట్టారు. nara lokesh, అనిత, సంధ్యారాణి, సత్యకుమార్ లేకపోతే సత్యప్రసాద్, వీళ్లతో ఒక యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ ఏదో తీసుకొచ్చారు, ఏఎన్టీఎఫ్. నీకు ఒక నాలుగు వందల తొంభై మంది పోలీసులతో ఇవాళ గోపీకృష్ణ ఎవరిన ఐజీని పెట్టి ఆ యాంటీ నార్కోటిక్స్ ఆ టాస్క్ ఫోర్స్ ఇవాళ సీరియస్గా ఫంక్షనింగ్ రావాలి.
Yes sir.
ఎందుకంటే ఉక్కుపాదం మోపకపోతే ఆంధ్రప్రదేశ్ భవితవ్యం మనకు తలుచుకుంటేనే భయం వేస్తుందన్నమాట. దీనికి అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత వాళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు పైన, ఆయన మంత్రుల పైన ఉందన్నమాట. ఒకటి చట్టాలు చేయటం, ఆ చట్టాలని కఠినంగా అమలు చేయటం. ఇప్పటికే మనం చూసాం ఏపీ పోలీస్ ప్రక్షాళన, ప్రజలు పోల్చుకుంటున్నారు.
Yes sir.
ఇప్పటి డీజీపీ ద్వారకా తిరుమలరావు పనితీరు, అప్పటి డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి లేకపోతే సవాంగ్ పనితీరు, ఇప్పటి సిఐడి ఇంటెలిజెన్స్ చీఫ్లు ఎవరు వీళ్ళు, మహేష్ చంద్ర లడ్డా లేకపోతే ఆయన ఎవరు రవిశంకర్ అయ్యన్నార్. అప్పటి సిఐడి ఇంటెలిజెన్స్ చీఫ్లు ఎవరు, పిఎస్ఆర్ ఆంజనేయులు లేకపోతే సునీల్ కుమార్, సంజయ్, వాళ్ళ పనితీరు.
Sunil Kumar.
వాళ్ళ ముగ్గురు ఐపీఎస్ని సస్పెండ్ అయ్యారు. ఏది ఆ కాదంబరి జత్వానీ కేసులో. మనం చాలా సీరియస్గా ఈ కూటమి ప్రభుత్వం అటు పోలీసుని ప్రక్షాళన చేస్తోంది. ఇవాళ ఏపీ పోలీస్, ఇవాళ మనం చూసాం ముఖ్యమంత్రి నిన్న సభలో మాట్లాడారు. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ఆ కూటమి ఎమ్మెల్యేల మీటింగ్లో కూడా జనసేన ఆ కార్యకర్తలను ఉద్దేశించి కూడా చెప్పారు. ఏమని, ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా సరే తప్పు చేస్తే శిక్ష తప్పదని సీఎంఏ హెచ్చరించాడు. గతంలో మనం చూసామా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా అలా హెచ్చరించాడా?
లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా సరే తప్పు చేస్తే కఠినంగా శిక్షిస్తా అని ఆయన అన్నాడా?
లేదు.
పైపెచ్చు ఆయనే తన తల్లిపైన చెల్లెళ్లపైన కూడా మాఫ్ మార్ఫింగ్ ఫోటోలతో పోస్టులు పెట్టించాడని. అదేంటి వర్రా రవీంద్రారెడ్డి Social సైకోలు వాళ్ళ భరతం పడుతున్నారు.
Yes sir.
బోరుగడ్డ అనిల్ని మరి జైలుకి పంపించినట్టున్నారు. వర్రా రవీంద్రారెడ్డి అతను జైలుకి వెళ్ళినట్టున్నాడు. అటు అతనెవరు, ఆ మన్విత్ రెడ్డి అనేవాడో లేకపోతే శ్రీరెడ్డో లేకపోతే ఆ హరికృష్ణారెడ్డో సెల్ఫీ వీడియోలు, ఓపెన్ లెటర్స్ వాళ్ళు మనం చూస్తున్నాం. అంటే సోషల్ సైకోల భరతం పట్టారు. ఇప్పుడు ఈ ఈ సొసైటీ సైకోలు, ఈ సమాజ ఉన్మాదులు, వీళ్ళు ఎవరు, ఈ రేపిస్టులు, వీళ్ళ భరతం పట్టాలి.
ఓకే, చాలా విషయాలు తెలియజేశారు సార్. Thank you sir. నమస్కారం.
నమస్తే.